Hi everybody, welcome my channel Praveen World one two three. ఇక రాబోతుంది మనందరికీ ఎంతో ఇష్టమైన India's biggest reality show Bigg Boss nine Telugu సీజన్కి అయితే స్వాగతం. ఈ సీజన్లో పేరు కూడా చాలా పర్ఫెక్ట్గా పెట్టారనమాట, రణరంగం అని. ఎందుకంటే ఈసారి పోటీ అయితే పక్కా యుద్ధం లాంటిదని అయితే అనిపిస్తుంది. ఇప్పటి వరకు వచ్చిన పూర్తి confirm confirmed list, contestant list, అలాగే హౌస్ డిజైన్ ఎలా ఉండబోతుంది. ఈ సీజన్లో చాలా వరకు రూల్స్ అయితే చేంజ్ అయ్యాయి. ఇంతకుముందుకు ఎయిట్ సీజన్స్ ఉన్న రూల్స్ అయితే ఈసారి ఉన్న రూల్స్ అయితే అవన్నీ డీటెయిల్గా చూసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చి వీడియోని లైక్ చేయండి, అలాగే లైక్ తర్వాత హైక్ కూడా చేయండి. ముందైతే మనం ఈ బిగ్ కొంచెం స్మాల్ డీటెయిల్స్ అయితే చూసుకుందాం బిగ్ బాస్ నైన్ తెలుగు గురించి. ఇదైతే ఈరోజు సాయంత్రం నా నైట్ మా స్టార్ మాలో అయితే ఈరోజు నైట్ నైన్ ఓ క్లాక్ అయితే స్టార్ స్టార్ట్ అవబోతుంది. ఇది ఇది స్టార్ మా తెలుగులో అయితే వస్తుంది. అలాగే ఓటీటీ ఓటీటీలో అయితే జియో సినిమా, హాట్స్టార్లో అయితే twenty four by seven live streaming అయితే లై లైవ్ స్ట్రీమ్ అవుతుంది. జియో సినిమా, హాట్స్టార్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే రన్నింగ్ అవుతూనే ఉంటుంది ఈ షో. మీకు ఇష్టమైన వాళ్ళు చూడొచ్చు. ఇక హోస్ట్ విషయానికి వస్తే మా మనందరికీ తెలిసిందే, ఎప్పటిలాగానే ఈసారి కూడా నాగార్జున గారే ఈ సీజన్ కూడా హోస్ట్ చేయబోతున్నారు. ఇది ఆయనకి ఆరో సీజన్ అనమాట. మా ఇది అతనికి హోస్టింగ్ సీజన్, ఆరో సీజన్. ఆరో సీజన్ చాలా సూపర్గా అయితే హోస్టింగ్ అయితే చేస్తున్నారు. కానీ ఈసారి అయితే చాలా స్పెషల్ ఉంది. ఏంటంటే ఎప్పుడైనా డ bigg boss nine Bigg Boss అంటే ఒకటే హౌస్ ఉంటుంది. కాకపోతే ఈసారి డబుల్ హౌస్ కాన్సెప్ట్ అని అయితే మొదలుపెట్టారు. అంటే ఒక హౌస్లో కాకుండా రెండు వేర్వేరు ఏరియాస్ ఉంటుంది, రెండు వేర్వేరు గ్రూపులు అయితే ఉంటాయి అన్నమాట. ఇవే కాకుండా అగ్ని పరీక్ష ద్వారా కొంతమందిని అయితే సెలెక్ట్ చేశారు కామనర్స్ని. మొదటిసారి సెలబ్రిటీస్తో పాటు సామాన్యులు కూడా ఈ సీజన్లో అయితే పాల్గొంటున్నారు. ఈ హౌస్ థీమ్ ఏంటంటే హౌస్ డిజైన్ కూడా చాలా స్పెషల్గా ఉంది. ఈసారి హౌస్ థీమ్ కూడా చాలా బాగుందన్నమాట. రణరంగం టైప్ థీమ్ అనమాట. ఆ కలర్స్ కానీ, ఆ లైటింగ్స్ కానీ, ఆ గోడల మీద ఉన్న ఆ వాల్స్ మీద ఉన్న పెయింటింగ్ కానీ, ప్రతి రూమ్లో ఒక్కొక్క యుద్ధరంగం టైపు యుద్ధం లాంటి ఫీల్ వచ్చేలా ప్రతి రూమ్ని కలర్స్తోని పెయింటింగ్స్తోని చాలా బాగా ముస్తాబ్ అయితే చేశారనమాట. ఈసారి వేరు వేరు జోన్లకి పవర్ ఈసారి జోన్స్ కూడా చాలా బాగా క్రియేట్ చేశారనమాట. పవర్ ఎరీనా జోన్ అని, బ్యాటిల్ జోన్ అని, కన్ఫెషన్కి ఈసారి క్యారవన్ క్యావర్న్ అని కొత్త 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 అన్ని కొత్త ఐడియాస్తో ఈసారి లాస్ట్ సీజన్ చాలా వరకు అంత అనుకున్నంత క్లిక్ అవ్వలేదు కాబట్టి ఈసారి అంత థీమ్ని డిజైన్ని మొత్తం చేంజ్ చేశారనమాట. ఇలా కొత్త స్టేటస్ డబుల్ హౌస్ కాబట్టి రెండు టీమ్స్ మధ్య నేరుగా ఫైటింగ్స్ ఉంటాయి కాబట్టి చాలా థ్రిల్లింగ్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక మనము బిగ్ బాస్ నైన్ తెలుగులో కంటే సెలబ్రిటీ కంటెస్టెంట్స్ ఎవరెవరు వస్తున్నారో అయితే మనం చూసుకుంటట్టయితే ముందుగా మనం చెప్పుకునేది జబర్దస్త్ ఇమాన్యుయల్ అనమాట. మనకు జబర్దస్త్ ఇమాన్యుయల్ కామెడీ అంటే చాలా బాగుంటుంది. కొన్ని వెబ్ సిరీస్లో చేశాడు, అక్కడక్కడ కొన్ని మూవీస్లో కూడా చేశాడు అనమాట. ఇంకో అతను సుమన్ శెట్టి అనమాట. సుమన్ శెట్టిని అయితే మనం ఎవరమైతే మర్చిపోలేం కదా. చా చాలా సీరియళ్ళలో అతని కామెడీ కానీ అది కానీ చాలా బాగుంటుంది. చాలా మంచి కామెడీ టైమింగ్, చాలా మంచి ఆర్టిస్ట్ అనమాట. చాలా రోజుల తర్వాత మనకు స్క్రీన్ మీద కనబడబోతున్నాడు. అతని టైమింగ్ ఈ బిగ్ బాస్లో అయితే చాలా టైమింగ్ అయితే చాలా బాగుంటుంది అయితే కామెడీతో అని చెప్పుకోవచ్చు. ఇంకో కంటెస్టెంట్ వచ్చి తనుజ పుట్టస్వామి, తెలుగు కన్నడ సీరియల్లో చాలా ఫేమస్ యాక్ట్రెస్ అనమాట. చాలా మంచి మంచి యాక్ట్ సీరియల్స్ అయితే నటిస్తుంది అనమాట. గ్లా డ్రామా చాలా మంచి యాక్టింగ్, డ్రామా కోసం అయితే ఈమెనైతే తీసుకున్నారు. ఇంకొక యాక్ట్రెస్ వచ్చి ఇంకో కంటెస్టెంట్ వచ్చి ఆశా సేని. మీరు అందరికీ చాలామందికి గుర్తుంటుంది. నువ్వు నాకు నచ్చావు సినిమాలో ఆర్తి అగర్వాల్ ఫ్రెండ్ గెటప్ వేసింది. అలాగే చాలా గెట్ చాలా సి మూవీస్లో కూడా చాలా మంచి రోల్స్ అయితే వేసింది. చాలా రోజుల తర్వాత ఆమె కూడా ఈ బిగ్ బాస్లోకి అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అలా చాలా గ్లామర్ డోస్ అయితే సార్ చాలా పెంచారనమాట. అలాగే సృష్టి వర్మ అనమాట, కొరియోగ్రాఫర్ నుండి యాక్టింగ్కి వచ్చిన ఈమె డ్యాన్స్ స్కూల్లో చాలా ఫేమస్ అనమాట. రీసెంట్గా జానీ మాస్టర్ కేసులో కూడా చాలా ఫేమస్ అయ్యారు. అలాగే పుష్ప టూలో one of the biggest hit సాంగ్కి కూడా కొరియోగ్రఫీ చేశారు కాబట్టి ఈమె కూడా ఈసారి కన్ఫామ్గా బిగ్ బాస్ నైన్ తెలుగులోకి అయితే ఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే క్లియర్గా అనిపిస్తుంది. సృష్టి వర్మ అయితే డ్యాన్స్ మాస్టర్ చాలా బాగుంటుంది. అలాగే రాము రాథోడ్ అనమాట, ఫోక్ సింగరు, పాటలతో యూట్యూబ్ సెన్సేషన్ అనమాట. రీసెంట్గా రాను బొంబాయికి రాను సాంగ్ ఎంత హిట్ అయిందో ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వ్యూస్ అయితే దాటింది. అతను కూడా ఈసారి అయితే బిగ్ బాస్ నైన్ తెలుగులోకి అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అతని సాంగ్స్ కానీ అది చాలా బాగుంటుంది కాబట్టి హౌస్లో కూడా చాలా హుషారుగా ఉంటుంది. మన జానపదం పాటలు, ఫోక్ సాంగ్స్ అన్నీ చాలా బాగుంటుంది కాబట్టి అతను కూడా ఇందులోకి ఎంట్రీ ఇవ్వబో ఇస్తున్నాడు అని అయితే మనకు కన్ఫామ్గా తెలిసింది. ఇంకో కంటెస్టెంట్ వచ్చి భరణి శంకర్ అనమాట. టెలివిజన్ టెలివిజన్ యాక్ట్రెస్, అలాగే యాక్ట్రెస్, అలాగే మూవీస్లో కూడా చాలా మంచి విలన్ రోల్స్ అయితే చేశాడు. మనకు తెలిసి భరణి శంకర్ చాలా ఫేమస్ అయ్యింది అయితే చీలాసో స్రవంతి సీరియల్ని అయితే చిన్నప్పుడు నైంటీ కిడ్స్ అయితే ఎంత ఎంతమంది అయితే మర్చిపోలేరు. అతని విలన్ రోల్కి అయితే చాలా ఫేమస్ ఉన్నారు. రీసెంట్గా కొన్ని మూవీస్లో కామెడీ చేశారు కాబట్టి ఇతన్ని కూడా చాలా మంచిగా తీసుకో మంచి ఉంటుంది అనమాట హౌస్లో. ఇంకో యాక్ట్ ఇంకో కంటెస్టెంట్స్ వచ్చి సంజన గల్రాని, కాంట్రవర్సీగా చాలా ఫేమస్ అనమాట. మోడల్ యాక్ట్రెస్, గేమ్లో చాలా స్పై స్పైసీ ట్విస్టులు చాలా ఉంటాయి కాబట్టి ఈమెను కూడా తీసుకున్నారు. ఈమె బుజ్జిగాడు ప్రభాస్ బుజ్జిగాడు సినిమాలో త్రిషకి సిస్టర్ లేక వేశారు. ఈమె కూడా ఈ సీ ఇన్లో వస్తే చాలా గ్లామర్ డోస్ పెరుగుతుంది, అలాగే కాంట్రవర్సీలు కూడా చాలా పెరుగు పెరుగుతాయి కాబట్టి ఈమెను కూడా తీసుకున్నారు. అలాగే last and not least Ramya Moksha, ఈమె ఎంత ఫేమస్ అయిందో రీసెంట్గా మీ అందరికీ తెలిసిందే. చిట్టి పికిల్ ద్వారా చాలా సూపర్గా ఫేమస్ అయింది. ఈమె కూడా వచ్చిందంటే ఇక మన హౌస్లో అయితే గొడవలకైతే లోటే ఉండదు అనమాట. ఇక మనకు కామనర్గా కంటెస్టెంట్ అవుతున్నది అయితే ఈసారి అయితే కొన్ సెలబ్రిటీస్తో పాటు కామనర్ పీపుల్స్ కూడా చాలా మంచి అవకాశం అయితే ఇస్తున్నారు. దానికోసం అగ్ని పరీక్ష అనే ఒక రియాలిటీ షోను కూడా స్టార్ట్ చేసి దాంట్లో కొన్ని వేల అప్లికేషన్ల నుంచి ఒక ఫార్టీ మెంబర్స్ని అగ్ని పరీక్షకు సెలెక్ట్ చేశారు. ఈ ఈ షో ద్వారా మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ కామనర్ పీపుల్ని అయితే Telugu Bigg Boss nine main హౌస్లోకి అయితే ఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. అందులో మనకు ఒక ఫైవ్ నేమ్స్ అయితే చూసుకుంటట్టయితే అనూష రత్నం అనమాట. స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఉంటుంది ఆమెకి, చాలా బాగుంటుంది. జడ్జిలను కూడా ఒక ఆట ఆడుకుంది అగ్ని పరీక్షలో కాబట్టి ఈమె కూడా వచ్చే అవకాశం అవుతుంది. ఇంకొక కంటెస్టెంట్ వచ్చి దివ్య నిఖిత అనమాట. యంగ్ అండ్ ఎనర్జెటిక్, చాలా ఫ్రె ఫ్రెండ్లీ వైబ్స్ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఆమె ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా క్యూట్గా చాలా బాగా ఇచ్చింది కాబట్టి ఈమె కూడా సెలెక్ట్ అయిందని అయితే సమాచారం. ఇంకొక ఆమె ఇంకో కంటెస్టెంట్ వచ్చి శ్రీ శ్రీజ దమ్ము, ఇంటెలిజెంట్, చాలా క్లెవర్ స్ట్రాటజీస్తో చాలా మంచిగా అయితే ఆడింది అనమాట అగ్ని పరీక్ష. బిగ్ బాస్ నైన్లో కూడా ఈమెకి చాలా ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగే అవకాశం అయితే ఉందని అనమాట. ఇంకో కంటెస్టెంట్ వచ్చి డే డేమన్ పవన్. గేమ్లో అయితే ఫైట్ ఉండాలి, వా వాదనలు కాంట్రవర్సీలు అయితే పక్క ఇతను ఉంటే మాత్రం బిగ్ బాస్ నైన్ తెలుగులో ఈసారి అయితే కాంట్రవర్సీలకి వాదనలకి చాలా బాగా బలంగా ఉంటుంది కాబట్టి ఇతను కూడా తీసుకున్నారనమాట. అలాగే ఇంకొక కట కంటెస్టెంట్ వచ్చి Prasanna Kumar, silent killer type అనమాట. ఇతని మూవ్స్ అన్నీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు, ఆ రేంజ్లో ఉంటుంది కాబట్టి మెయిన్గా ఈ ఫైవ్ మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేశారు. ఒకవేళ లాస్ట్ మూమెంట్లో ఏమన్నా ఒకటి రెండు యాడ్ అయితే అవ్వచ్చు. ఇలా ఫైనల్గా కామన్ పీపుల్ వర్సెస్ సెలబ్రిటీస్ మిక్స్తో టోటల్ సెవెంటీన్ కంటెస్టెంట్స్ ఉండే అవకాశం అయితే ఉంది. ఈసారి అయితే బిగ్ బాస్ నైన్ దుమ్ము లేపే అవకాశం అయితే ఉందన్నమాట. హైలైట్స్, ఇక మనం ఈ షో యొక్క హైలైట్స్ న్యూ రూల్స్ అయితే మనం కొద్దిగా చూసుకుంటట్టయితే ఈ సీజన్లో అయితే పూర్తిగా రూల్స్ అయితే చేంజ్ చేశారనమాట. గత సీజన్లో ఫ్లాప్ టాక్ రావడంతో ఈ సీజన్ ఎలాగైనా హిట్ చేయాలని చాలా రూల్స్ చేంజెస్ అయితే చేశారు. అందులో కొన్ని రూల్స్ చేంజెస్ అయితే మనం ఇప్పుడు చూసుకుందాం. ముందుగా అయితే మెయిన్గా మనకు అట్రాక్షన్ వచ్చేది ఈసారి డబుల్ హౌస్ ఫార్మాట్ అనమాట. రెండు టీమ్స్ రెండు హౌస్, రెండు టీంలు రెండు హౌజుల మధ్యలో కలుస్తూ ఉండి వాళ్ళ మధ్యలో ఫైటింగ్ పోటీ తత్వం కానీ అవి మళ్ళీ విడిపోతూ కలుస్తూ అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి షిఫ్ట్ అవుతూ కొత్త కొత్త టిఫ్ ట్విస్ట్తో అయితే చాలా బాగా డిజైన్ అయితే చేశారు ఈసారి ఫార్మేట్ అయితే. అలాగే బా battle pass and power cards, ఈసారి టాస్క్లో గెలిచిన వారికైతే స్పెషల్ పవర్స్ అయితే ఉండే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. Nomination safe, direct eviction chance, ఇలాంటి కొత్త కొత్త రూల్స్ పవర్స్ అయితే ఈసారి అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఈసారి public vote plus jury twist, కొన్ని వారాల్లో జ్యూరీ మునుపటి బిగ్ బాస్ విన్నర్ ఎలిమినేషన్లో డిసైడ్ చేయొచ్చు. ఈసారి ఓటింగ్ కూడా చాలా వరకు అయితే చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ప్రతిసారి ఓటింగ్లో అయితే చాలా వరకు కాంట్రవర్సీలు అయితే రావడంతో ఈసారి కొత్తగా జ్యూరీ ఓటు పవర్ అని కూడా కొత్త ఓటు అయితే సృష్టించారు. ఈసారి ఓటింగ్ సిస్టమ్ను కూడా చాలా వరకు చేంజ్ చేశారని అయితే చెప్పుకోవచ్చు. అలాగే mid season entry, show half అయిన తర్వాత కూడా కొత్త ప్లే సీజన్ సగం అయిపోయిన తర్వాత కూడా కొత్త ప్లేయర్స్ని అయితే ఇందులోకి ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలా కొత్త కొత్త రూల్స్, కొత్త సీజన్ చాలా అన్నీ బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ కలిపి ఈసారి అయితే బిగ్ బాస్ అయితే చాలా ఖచ్చితంగా బిగ్గర్ అండ్ బ్యాటిల్ మోడ్ చాలా బాగా ఉంటుంది. మోర్కి మించిన మోర్ అనమాట, చాలా బాగా ఉంటుందని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈసారి మరి ఫ్రెండ్స్ మీకు ఇదంతా పూర్తి కన్ఫర్మ్డ్ లిస్ట్ అనమాట. ఇదైతే కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్ లిస్ట్. ఇందులో ఇంకొకటి రెండు చేంజెస్ రావచ్చు, కానీ ఇందులోకించి అయితే ఇంకా తగ్గేదైతే లేదనమాట. ఇదైతే almost confirmed list Bigg Boss nine Telugu season nine గురించి. ఇక మీరేమంటారు, మీకు ఎవరు విన్నర్ అవుతారు ఈ కన్ ఈ కంటెస్టెంట్ లిస్ట్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరు ఈసారి బిగ్ బాస్ నైన్ విన్ అవుతారు అనుకుంటున్నారో, మీకు నచ్చిన ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీ కా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ పేరు కూడా కింద కామెంట్ చేసి చెప్పండి. వీడియో బాగుంటే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మా channel Praveen World one two three ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని నొక్కు నొక్కండి. అలాగే Bigg Boss nine daily updates కోసం ఎలిమినేషన్ టాస్క్ రివ్యూస్ అన్నీ మిస్ కాకుండా మా ఛానల్లో చూడండి. ఇంతవరకు మా నా ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి కొత్తగా వచ్చిన హై హైప్ ఆప్షన్ ఉంది, హైప్ చేయండి, మర్చిపోకండి friends. Bigg Boss updates daily మా ఛానల్ అయితే పోస్ట్ చేస్తాం, మీరు మర్చిపోకుండా చూస్తూనే ఉండండి. అలాగే ఈ వీడియోస్ని మీరు చూడడమే కాకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని. అలాగే ఈ వీడియోని గ్రూప్స్లో కూడా షేర్ చేయండి, మర్చిపోకండి. Thank you for watching. Please like, share and subscribe. Hope for the best.